అందరికీ నమస్కారం. ఆదోని పట్టణంలో ఈ యొక్క ట్రాఫిక్ గురించి మనము రకరకాలైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ట్రాఫిక్ సమస్యను అధిగమించడం కోసము రోడ్డు పైన ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా, టెంపరరీ ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ కూడా తొలగించడం స్టార్ట్ చేశాము. దాదాపుగా మనకు ఆర్ట్స్ కాలేజ్ నుండి ఎమ్మిగనూరు సర్కిల్ వరకు కంప్లీట్ అయింది. ఆ మిగిలిన పార్ట్ కూడా జరుగుతూ ఉంది. మనము మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి జేసీబీ ద్వారా, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఈ యొక్క ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగిస్తూ ఉన్నాము. షాపుల ముందు ఉన్నటువంటి కూడా ఎవరైనా సరే, షాపులు ఉన్నవాళ్ళు, మెయిన్ రోడ్స్లో ఉన్నవాళ్ళు కూడా మన మున్సిపల్ కాలువ డ్రైనేజ్ ఎక్కడ ఉందో ఆ డ్రైనేజ్ దాటి ముందుకు రాకూడదు. ఆ డ్రైనేజ్ లోపల మాత్రమే ఉండాలి. ఆ డ్రైనేజ్ మీద కావాలంటే లోపలికి వెళ్ళడం కోసం టెంపరీగా ఏదైనా స్లాబ్స్ కానీ అలాంటివి రాళ్ళు పెట్టుకోవడానికి అయితే పర్మిషన్ ఉంటుంది తప్ప ఈ డ్రైనేజ్ దాటి ముందుకు రావడానికి వీల్లేదని అందరికి తెలియజేస్తున్నాను. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలి. అలాగే ఈ ట్రాఫిక్లో మా సమస్యలో మనం ఇంకోటి గమనించింది ఏంటంటే, ముఖ్యంగా ఈ మన పట్టణంలో ఆవులు అనేవి డే టైం కావచ్చు, నైట్ టైం కావచ్చు, వీధుల్లో మెయిన్ రోడ్స్ మీద సెంటర్స్లో పడుకొని ఉంటుంది. అంటే వీటికి ఓనర్స్ ఉన్నారు, ఉన్నా కూడా వీటిని విచ్చలవిడిగా రోడ్డు మీద వదిలేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ నేను గత వారమే ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేశాను. ఈ యొక్క ఆవులు, తర్వాత దూడలు ఇవన్నింటినీ కూడా వాటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి కానీ వాళ్ళ పరిసరాల్లో కట్టేసుకొని వాటి యొక్క బాగోగులు చూడాలని చెప్పారు. అలా కాని పక్షంలో మన మున్సిపాలిటీ వాళ్ళే వాటిని తీసుకెళ్ళి బందెల దొడ్డిలో ఒక రోజు లేదా 2 రోజులు పెట్టేసి తర్వాత వాటిని మన దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు పంపించడం జరుగుతుంది. తర్వాత ఓనర్స్ వచ్చినా కూడా వాళ్ళకి ఎటువంటి సంబంధం అనేది ఉండదు. కాబట్టి తర్వాత ఇవి మావి, మాకు ఇవ్వాలని ఎవరైనా కూడా అడిగినా కూడా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే అందరికీ మనవి చేస్తున్నాను. దయచేసి ఎవరైతే యజమానులు ఉన్నారో ఈ యొక్క ఆవులు, దూడలు వాటిని రోడ్డు మీద వదిలేసినటువంటి వాటిని ఇమీడియట్గా తీసుకెళ్ళి మీ పరిసరాల్లో కట్టేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత ఇక మన వాటర్ గురించి చూసినట్లయితే మన బసాపురం ఎస్ఎస్ ట్యాంక్కి వాటర్ ఒక వారం క్రితము లో లెవెల్కి వచ్చింది. అంటే మనం ఫిల్లింగ్ చేయలేదు కాబట్టి. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఒక 4 రోజుల నుండి మన తుంగభద్ర డ్యామ్ కెనాల్ నుంచి, ఎల్ఎల్సి కెనాల్ నుంచి వాటర్ వస్తూ ఉంది. అందువల్ల పంపింగ్ కూడా స్టార్ట్ చేశాము. అందువల్ల మన పట్టణంలో ఈ 2-3 రోజుల నుంచి ఎక్కడైతే కొంచెం వాటర్ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక 2 డేస్ తర్వాత ఉండవని తెలియజేస్తున్నాను. అలాగే లీక్స్ ఉన్నా కూడా వెంటనే వాటిని కంప్లీట్ చేస్తున్నాం. కాబట్టి పట్టణంలో వాటర్ సమస్య అనేది లేకుండా 2 రోజుల తర్వాత సఫిషియెంట్గా అందరికీ అందించగలమని తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ తుంగభద్ర కెనాల్లో మనకు సఫిషియెంట్గా వాటర్ వస్తూ ఉంది. కానీ పంపింగ్ కూడా స్టార్ట్ చేసాము. 24 అవర్స్ పంపింగ్ చేస్తున్నాం. కాబట్టి ఆ యొక్క ఈ ట్యాంక్ కూడా ఒక 30 రోజుల్లో ట్యాంక్ మొత్తాన్ని కూడా ఫిల్ చేయడం జరుగుతుంది. ఈ వాటర్ కెనాల్ ఉన్నంత వరకు మనం వాటర్ డ్రా చేసుకుంటూ ఉంటాం, అలాగే ఫిల్లింగ్ చేస్తూ ఉంటాం. కాబట్టి నెక్స్ట్ సమ్మర్ వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ 2 డేస్కి ఒకసారి అందరికీ కూడా అందించే అవకాశం కల్పిస్తామని తెలియజేస్తున్నాను.